ఎన్నికల సమయం సమీపిస్తుండటంతో ఏపీ రాజకీయాలు హీటెక్కాయి. ముఖ్యంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలపై వైసీపీ హైకమాండ్ ఫోకస్ పెట్టింది. ఎమ్మెల్యేలతో ఏపీ సీఎం జగన్ వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలతో సీఎం జగన్ భేటీ అయ్యారు. తాజాగా మరో నలుగురు ఎమ్మెల్యేలకు క్యాంప్ ఆఫీస్ నుంచి కబురు రావడంతో వారందరూ తాడేపల్లి చేరుకున్నారు. క్యాంప్ కార్యాలయానికి చింతలపూడి, పిఠాపురం, జగ్గంపేట, ప్రత్తిపాడు, గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యేలు చేరుకున్నారు. ఒక్కో ఎమ్మెల్యేతో విడివిడిగా సమావేశమవుతున్న సీఎం జగన్ నియోజకవర్గ పరిస్థితిపై చర్చిస్తూ ఉన్నారు. ఎమ్మెల్యేల స్థానచలనం జరుగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈ భేటీలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. సెకండ్ ఫేజ్ మార్పులపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. 1-2 రోజుల్లో కొత్త సమన్వయకర్తను అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. దీంతో సీఎంఓ నుంచి పిలుపొచ్చిన నేతల్లో ప్రస్తుతం టెన్షన్ కనబడుతోంది. క్యాంప్ కార్యాలయానికి మంత్రి వేణు, పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు, పిఠాపురం ఎమ్మెల్యే దొరబాబు చేరుకున్నారు. వీరితో పాటు Jaggampeta MLA Jyothula Chantibabu, Prathipadu MLA Purnachandra Prasad, Chintalapudi MLA Eliza, Rajahmundry MP Margani Bharat, Guntur west MLA Maddali Giri చేరుకున్నారు. ప్రధానంగా ఎవరిని మార్చాలి, ఎవరికి ప్రత్యామ్నాయంగా ఉంచాలనే అంశంపై చర్చలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం క్యాంప్ ఆఫీస్ దగ్గర వైసీపీ నేతలు ఎవరికైతే పిలుపులు వచ్చాయో, ఎవరైతే మీటింగ్కి వెళ్తున్నారో వాళ్ళలో కాస్త టెన్షన్ వాతావరణం కనపడుతుంది. మార్పులు చేర్పులు జరుగుతున్న నేపథ్యంలో మా ప్రతినిధి రెహానా ప్రస్తుతం క్యాంప్ ఆఫీస్ నుంచి లైవ్లో అందుబాటులో ఉన్నారు. రెహానా, పిలుపు అందుకున్న వారిని పక్కకు పెడుతున్నట్టుగా భావించాలా? చర్చలు ఎందుకు జరుగుతున్నట్టు అనుకోవాలి? ప్రధానంగా వచ్చినటువంటి ఎమ్మెల్యేల దగ్గర రెస్పాన్స్ ఎట్లా ఉంది?
చక్రి, చాలా వేగంగా ఆంధ్రప్రదేశ్ లో ప్రధానంగా వైసీపీలో రాజకీయ సమీకరణాలు మారుతున్నాయన్న వాతావరణం కనిపిస్తా ఉంది. ఎన్నికల హీట్ ఇప్పటికే మొదలయ్యింది. 11 అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి మొదటి ఫేజ్ లో భాగంగా మార్పులు చేర్పులను పార్టీ అఫీషియల్ గా చేసింది. ఆ అనౌన్స్మెంట్ కూడా చేశారు. దీంట్లో మనం చూసాము 11 అసెంబ్లీ సెగ్మెంట్లకు గాను 7 అసెంబ్లీ సెగ్మెంట్లు మొత్తంగా కొత్త ఫేసెస్ ని, కొత్తగా సమన్వయకర్తల్ని అనౌన్స్ చేశారు. సో ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. సెకండ్ ఫేజ్ లో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన సమన్వయకర్తల మార్పులు చేర్పులకు సంబంధించిన లిస్ట్ తయారవుతుంది. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు, కొంతమంది ఎమ్మెల్యేలకు సీఎంఓ నుంచి పిలుపు వెళ్లింది. వీళ్ళందరితోటి ప్రస్తుతం తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో 1 by 1 ఒక్కొక్కరుగా వేర్వేరుగా సమావేశమవుతా ఉన్నారు. ప్రధానంగా చూసుకుంటే ఎవరికైతే పిలుపులు వచ్చాయో వాళ్లకు సంబంధించి ఆయా సెగ్మెంట్ లో మార్పులు ఖాయమన్న సమాచారం మనకు అందుతా ఉంది. పోలవరం నియోజకవర్గం నుంచి తెల్లం బాలరాజు ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తారు. ఆయన అక్కడ నుంచి తప్పించే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. మరోవైపు పిఠాపురం నుంచి దొరబాబు, పెండెం దొరబాబు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నారు. ఆయన్ని కాకినాడ ఎంపీగా వెళ్లమని పార్టీ ప్రతిపాదన పెట్టింది. అయితే దానికి ఆయన తిరస్కరించినట్లుగా సమాచారం అందుతుంది. ఆయన కూడా అధికారికంగా ఓవర్ ఫోన్ మాట్లాడడం జరిగింది, ఎంపీగా నాకు వెళ్లడం ఆసక్తి లేదని. సో అక్కడికి పిఠాపురానికి ప్రస్తుతం కాకినాడ ఎంపీగా ఉన్న వంగా గీతను పిఠాపురం నుంచి బరిలో నిలబెడతారు, ఆమెకు ప్రాతినిధ్యం నియోజకవర్గ బాధ్యతలు ఇస్తారన్నది ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా అటువైపు ఎలిజా, చింతలపూడి ఎమ్మెల్యే ఎలిజా కూడా స్థానచలనము జరిగే అవకాశం కనిపిస్తా ఉంది. ఇక ప్రత్తిపాడుకు సంబంధించి కూడా అదేవిధంగా పర్వత పూర్ణ ప్రసాద్కు సంబంధించి కూడా మార్పులు జరుగుతాయి. ఆయన స్థానంలో మరొకరికి బాధ్యతలు ఇస్తారని తెలుస్తుంది. ఇక జగ్గంపేటకు సంబంధించి జ్యోతుల చంటిబాబు కూడా ఇదే రకమైన ప్రతిపాదనను పార్టీ ఆయన ముందు పెడుతున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళతో పాటు ఆ మంత్రి చెల్లుబోయిన వేణు ఉభయ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించిన మంత్రి కావడంతో ఆయన కూడా ఉన్నారు. అదేవిధంగా రాజమండ్రి ఎంపీ మార్గాని భరత్ కూడా ఈ సమావేశంలో ఆయన తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి రావడం జరిగింది. మార్గాని భరత్ కూడా రాజమండ్రి ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. ఆయన్ని అక్కడి నుంచి మరో ఎమ్మెల్యేగా బరిలో నిలబెట్టే ఆలోచన ప్రతిపాదన పార్టీ ముందుంది. అయితే ఈ అన్ని క్రమంలో చూసుకున్నట్లయితే పార్టీ ఆయా ప్రస్తుతం ముఖ్యమంత్రి ఎవరితో సమావేశం అవుతా ఉన్నారో వాళ్లకు సంబంధించి అయితే స్థానచలనము లేదంటే వాళ్ళని పూర్తిగా పక్కన పెట్టి కొత్త వారికి ఆయా నియోజకవర్గాల్లో బాధ్యతలు ఇవ్వడము. అయితే పూర్తిగా పక్కన పెట్టకుండా వాళ్ళని పార్టీ తగిన ప్రాధాన్యత ఇస్తుంది, పార్టీ సేవలకు వాళ్ళని ఉపయోగించుకుంటారు అనేది అయితే పార్టీ నుంచి సీనియర్ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, బొత్స కావచ్చు, ఇలాంటి నాయకులు చాలా స్పష్టంగా చెప్పారు. ఎవరినైతే పక్కన పెడుతున్నామో వాళ్ళు ఖచ్చితంగా పార్టీ సేవల్ని మరో రకంగా వాడుకుంటాము, మెరుగైన గెలుపు అవకాశాల కోసమే ఈ మార్పులు చేర్పులను స్పష్టం చేయడం జరిగింది. సో ఈ మేరకు ముఖ్యమంత్రి స్వయంగా వాళ్ళతో మాట్లాడడం ద్వారా వాళ్ళని బుజ్జగించే ప్రయత్నము, వాళ్ళని కన్విన్స్ చేసేయడానికి ఒక అవకాశం ఉంటుంది. ముఖ్యమంత్రి స్వయంగా పిలిచి మీకు ఏ కారణంతో ఇవ్వలేకపోతున్నామనేది వివరించడం ద్వారా వాళ్ళలో కొంత అసంతృప్తి గానీ తగ్గే అవకాశం ఉంటుంది. వాళ్ళు వేరే పార్టీల వైపు పక్క చూపులు చూపకుండా ఉంటారు. అదేవిధంగా అంతర్గతంగా పార్టీలో కూడా అసమ్మతి గళాల్ని కొంతవరకు కవర్ చేయడానికి, కొంతవరకు తగ్గించడానికి స్కోప్ ఉంటుంది. సో ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి వీళ్ళందరినీ పిలిచి ఒక్కొక్కరిగా మాట్లాడుతా ఉన్నారు, వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే సమయంలో వాళ్ళ ప్రభుత్వం రావడం అనేది, అంతిమం అధికారంలోకి రావడం అనేది చాలా కీలకమైన అంశం కాబట్టి ప్రభుత్వం మళ్లీ వస్తే కనుక మీకు తగిన న్యాయం చేస్తామనే అంశాన్ని కూడా ఆయన వివరిస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. మరోవైపు గుంటూరు వెస్ట్ మద్దాలగిరి కూడా ఇవాళ సీఎంఓ నుంచి పిలుపు వచ్చింది. ఆయన కూడా క్యాంపు కార్యాలయంలో ఉన్నారు. ఇప్పటికే ఆయన నియోజకవర్గానికి ఆయన్ని పక్కన పెట్టి అక్కడ మంత్రి చిలకలూరుపేట నుంచి మంత్రి విడదల రజనీకి గుంటూరు వెస్ట్ బాధ్యతలు ఇచ్చారు. సో ఇప్పుడు మద్దాలగిరి అసంతృప్తితో ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన టీడీపీ నుంచి గెలిచి ఆ తర్వాత వైసీపీకి అనుకూలంగా మారారు. మరి అతను ఇలా వచ్చిన తర్వాత కూడా నాకు అవకాశం ఇవ్వరా అనే అసంతృప్తి మద్దాలగిరిలో కనిపిస్తుంది. సో వీళ్ళని పిలిచి ఒక్కొక్కరిగా మాట్లాడడం ద్వారా కొంత వీళ్ళందరికీ మార్పులు చేర్పులు అయితే కొంత తథ్యం అనేది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే స్థానచలమా లేదంటే వాళ్ళని వేరే సేవలకి వాడుకుని ఆయా నియోజకవర్గాల్లో కొత్తగా తెర మీదకి తీసుకురావడము. ఈ తెర మీదకి తీసుకొచ్చే క్రమంలో కేవలం వాళ్ళ పనితీరు మాత్రమే కాకుండా సామాజిక ఈక్వేషన్లు కూడా పార్టీ కీలకంగా చూస్తుంది. అటువైపు టీడీపీ, జనసేన ఇద్దరు కలిసి బరిలో నిలబడుతున్న నేపథ్యంలో వచ్చే ఎన్నికల్లో ఈ సోషల్ ఈక్వేషన్ కూడా దృష్టిలో పెట్టుకునే మార్పులు చేర్పులు చేస్తున్నట్టుగా తెలుస్తుంది.
సార్ అంటే
సో నాయకులు మాత్రం ఎవరికైతే పిలుపులు వస్తున్నాయో వాళ్ళ టెన్షన్ కనిపిస్తుంది. సో ప్రస్తుతం అయితే ఒక్కొక్కరిగా
రెహానా, కరెక్ట్. రెహాన్ అంటే పార్టీని అధికారంలో తీసుకొచ్చే దిశగా, గెలుపు దిశగా అడుగులు వేయడానికి మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఇందాక ఒక ఎమ్మెల్యేకి సంబంధించి ఎంపీగా పోటీ చేయమంటే తాను చేయను అని చెప్పి ఆయన వ్యతిరేకించినట్టుగా, మీరు తిరస్కరించినట్టుగా చెప్తున్నారు. What if అంటే ఒకవేళ నో చెప్పి పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయే వాళ్ళ పరిస్థితి అంటే ఏ స్థాయిలో అసంతృప్తి కనపడుతూ ఉంది, వాళ్ళని ఏ విధంగా బుజ్జగించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు?
అంటే ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే మొదటి ఫేజ్ కనుక మనం ఒక ఉదాహరణకు తీసుకున్నట్లయితే 7 స్థానాల్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లో కొత్త వాళ్ళని తీసుకొచ్చారు. దీంట్లో మనం చూసుకున్నట్లయితే సంతలపూడి ఎమ్మెల్యే సుధాకర్ బాబు కూడా పక్కన పెట్టడం జరిగింది, మద్దాల గిరిని పక్కన పెట్టడం జరిగింది. అదేవిధంగా కొన్ని చోట్ల మనం అద్దంకి లాంటి నియోజకవర్గాలు చూసుకున్నట్లయితే మనం ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తాడేపల్లి క్యాంపు కార్యాలయం దగ్గర ఉన్నాము. సమావేశం కొనసాగుతుంది ముఖ్యమంత్రితోటి. అయితే అద్దంకి నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న ఇన్ఛార్జ్ చైతన్యాన్ని తీసి కొత్త అభ్యర్థిని అక్కడ పెట్టడం జరిగింది. అదే రకం గాజువాకలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే కుమారుడు దేవన్ రెడ్డి నియోజకవర్గ బాధ్యతలు చూస్తా ఉన్నారు. ఆయన స్థానంలో కొత్తగా వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చారు. మంగళగిరి నియోజకవర్గంలో కూడా మనకు తెలుసు ఆళ్ల రామకృష్ణారెడ్డి స్థానంలో బీసీ గంజి చిరంజీవికి నియోజకవర్గ బాధ్యతలు ఇచ్చారు. ఈ మొదటి ఫేజ్ లో ఎక్కడా కూడా ఓపెన్ గా బయటకు వచ్చి ప్రభుత్వం మీద గానీ పార్టీ మీద గానీ తమ నిరసనని వ్యక్తం చేయలేదు. అయితే ఆయా నియోజకవర్గాలకు సంబంధించిన నాయకులు వాళ్ళ అనుచరులు అయితే సమావేశం అవుతా ఉన్నారు. ఏం చెయ్యాలి అనేది కసరత్తు అయితే వాళ్ళలో ఒక చర్చ లేదా నిరసన అయితే వ్యక్తమవుతుంది, కానీ బహిరంగంగా అయితే ఇంతవరకు జరగలేదు. సో ఇప్పుడు ముఖ్యమంత్రి సెకండ్ ఫేజ్ కి సంబంధించి కూడా ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడడం ద్వారా వాళ్ళకు కొంత ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. అవుట్ రైటెడ్ గా వన్ సైడెడ్ గా ప్రకటన చేయలేదు, మాకు పిలిచి చెప్పారు ఏ కారణంతో పక్కన పెడుతున్నాము, పనితీరా, గెలుపు అవకాశాల, సామాజిక ఈక్వేషన్ల, ఇవన్నీ కూడా వాళ్ళకి స్వయంగా ముఖ్యమంత్రి వివరించడం ద్వారా కొంత అసంతృప్తిని అయితే కవర్ చేయడానికి లేదంటే వాళ్ళలో ఒక భరోసాని ఇవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది, ఆస్కారం ఉంటుంది. సో ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి వీళ్ళందరితోనూ మాట్లాడుతున్నారని అయితే మనం భావించాల్సి ఉంటుంది. చక్రి,
రైట్, ఎమ్మెల్యే ఎంపీ రెండు ఒకసారి వచ్చే ఉంటుంది కాబట్టి ఏపీలో ఆ ఛాన్స్ ఉంది కాబట్టి ఏంటి ఎట్లా దీనికి కొంచెం ఎంపీ కొంచెం దీన్ని కాంపెన్సేట్ చేసే అవకాశం ఉందా ఎంపీ సీటుకి సంబంధించి?
అంటే ఇవి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే అదేవిధంగా ఒకేసారి జనరల్ ఎలక్షన్స్ వస్తాయి కాబట్టి ఎమ్మెల్యేలకు సంబంధించి కొంతమంది ఎమ్మెల్యేలని ఎంపీగా పంపించే ప్రతిపాదన పార్టీ చేస్తుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే రాజమండ్రికి సంబంధించి ఎంపీని ఎమ్మెల్యేగా రమ్మని అడిగారు. అదేవిధంగా మనం గోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే కారుమూరి నాగేశ్వరరావుకు ఏలూరి ప్రస్తుత మంత్రిగా ఉన్నారు. ఆయన ఏలూరు ఎంపీగా పోటీ చేయమని కూడా పార్టీ అడిగింది. అంటే ఆ స్థానం నుంచి తణుకు నుంచి ఆయన పక్కకు తప్పించి ఏలూరు లోక్సభకు పంపించే ప్రయత్నము. అదేవిధంగా ఇప్పుడు మనం పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు కూడా కాకినాడ ఎంపీగా వెళ్లమని కోరడం జరిగింది. ఇటువైపు మనం కర్నూలులో చూసుకున్నట్లయితే ఆలూరు ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గుమ్మనూరు జయరాంను కూడా కర్నూలు ఎంపీగా వెళ్లమని అడగడం జరిగింది. అంటే ఆయా స్థానాల్లో కొంతమందికి ప్రస్తుతం ఉన్న నియోజకవర్గంలో వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అని ఒక నిర్ధారణకు వచ్చిన తర్వాత వాళ్ళని అక్కడి నుంచి తప్పించి వేరే నియోజకవర్గం లేదంటే ఎంపీగా పోటీ చేయించడం. సో ఈ ఎంపీగా వెళ్లే అవకాశాన్ని లేదంటే ప్రతిపాదన అయితే చాలా మంది వైసీపీ మంత్రులు ఎవరు చేస్తా ఉన్నారో ఎమ్మెల్యేలు నిరాకరిస్తున్నట్టుగా అయితే మనకున్న సమాచారం. దీనివల్ల ఎంపీగా వెళ్లడం ద్వారా తమకు ఒక నియోజకవర్గంలో పట్టు కోల్పోతామని భయం కావచ్చు, లేదంటే ఒకవేళ గెలిచినట్లయితే మళ్లీ మరొకసారి మంత్రి పదవి వస్తుంది, సామాజిక ఈక్వేషన్ లో ఆశ కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ ఎంపీగా వెళ్ళడానికి చాలా మంది నిరాకరిస్తా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు మార్గాని భరత్ ఎంపీగా ఉన్నారు. ఆయన ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయమని ప్రతిపాదన పెడితే ఆయన కూడా సున్నితంగా తిరస్కరించినట్టుగా తెలుస్తోంది. సో ఈ మొత్తం సమన్వయం చేసుకోవాల్సిన చేయించాల్సిన బాధ్యత అయితే పార్టీ హైకమాండ్ మీద సీరియస్ గా ఉంది. అయితే ఒక అవకాశం మీరు అన్నట్టు ఎమ్మెల్యే ఎంపీ ఒకేసారి ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కొంత మేరకు కన్విన్స్ చేసి ఒక షిఫ్లింగ్ చేయొచ్చు, ఎమ్మెల్యేని ఎంపీగా పంపించవచ్చు కొన్ని చోట్ల, అదేవిధంగా ఎంపీని తీసుకొచ్చి సామాజిక వర్గ బ్యాలెన్స్ చేసే క్రమంలో ఎమ్మెల్యేలుగా బరిలో పెట్టొచ్చు. ఇది కొంతవరకు సర్దుబాటు చేయడానికి అయితే పార్టీ పరంగా ఒక అవకాశం ఉంటుంది. చక్రి,
ఎందుకు ఉభయ గోదావరి జిల్లాల మీద స్పెషల్ ఫోకస్ కనపడుతోంది రెహానా?
అంటే ఇది ప్రత్యేకించి ఉభయ గోదావరి జిల్లాల మీద స్పెషల్ ఫోకస్ గా మనం చెప్పలేము. ఒక క్రమ పద్ధతిలో మార్పులు చేర్పులకు సంబంధించిన కసరత్తు జరుగుతుంది. మొన్న మనం చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లాకు సంబంధించి ప్రధానంగా మార్పులు చేశారు. అదేవిధంగా అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాకు సంబంధించి కొన్ని చోట్ల మనం అనకాపల్లి సెగ్మెంట్ లో కూడా మార్చడం జరిగింది. అయితే ఇప్పుడు ఉభయ గోదావరి జిల్లాల మీద ఫోకస్ పెట్టారు. ఆ తర్వాత రాయలసీమ, ఆ తర్వాత ఉత్తరాంధ్ర, అంటే ఒక్కొక్క రీజన్ వైజ్ గా ఈ కసరత్తు చేస్తున్నారు. ఎందుకంటే నియోజకవర్గాలకు రీజన్ కి సంబంధించి పార్టీ వైపు నుంచి రీజనల్ కోఆర్డినేటర్లు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి మొదటి దఫాగా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. అదేవిధంగా ప్రతిపాదనలు కూడా తీసుకున్నారు. ఒకవేళ ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేని గనక ప్రాతినిధ్యం బరిలో పెట్టకపోతే గెలుపు అవకాశాలు ఉన్న అభ్యర్థులు ఎవరెవరు ఉన్నారు, ఎవరిని పెడితే ఎక్కువగా ఛాన్స్ ఎక్కువ ఉంటుంది, గెలుపు గుర్రాలు ఎవరు. సో ఈ కసరత్తు అంతా మొదటి కసరత్తు అంతా రీజనల్ కోఆర్డినేటర్స్ చేశారు. సో రీజన్ వైజ్ గా గనక ఆ ఒక కంక్లూజన్ కి వచ్చినట్లయితే ఎమ్మెల్యేలతో పిలిచి మాట్లాడడము, అదేవిధంగా ఆ చుట్టూ ఉండే ఆ ప్రాంతంలో ఉండే సామాజిక ఈక్వేషన్ అర్థం చేసుకోవడానికి స్కోప్ ఉంటుంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల మీద ఫోకస్ పెట్టారు. అనంతరం రాయలసీమ, ఇతర రీజన్స్ కూడా వెళ్తారనేది మనకి పార్టీ వర్గాల నుంచి ఉన్న సమాచారం. Chakri.
All right, thanks for the updates Rehana. మొత్తంగా మార్పులు చేర్పులు కనపడుతున్నాయి. దీంతో ప్రస్తుతం వైసీపీ ఎమ్మెల్యేల్లో ప్రజాప్రతినిధుల్లో కాస్త టెన్షన్ వాతావరణం కనపడుతుంది. సీఎంఓ నుంచి కాల్ వచ్చింది అంటే కొంచెం టెన్షన్ పడుతున్నారు. ఆల్రెడీ సీఎంఓకి వెళ్ళినటువంటి నేతలతో ముఖాముఖి సమావేశం జరుగుతుంది జగన్తో. అసంతృప్తి అయితే కనపడుతోంది. ఎమ్మెల్యేలను ఎంపీలుగా పోటీ చేయమంటున్నారు, ఎంపీలను ఎమ్మెల్యేలుగా పోటీ చేయమంటున్నారు. కొంతమందికి టికెట్ నిరాకరణ జరుగుతూ ఉంది. దీన్ని కొంతమంది తిరస్కరిస్తూ ఉన్నారు, అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అధిష్టానం దీన్ని ఏ విధంగా ట్యాకిల్ చేస్తుంది అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి.